నరసరావుపేటలో లోటస్ హీరో టూ వీలర్ బైక్ షోరూమ్ను శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, narasaraopet శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, రాష్ట్ర గ్రంథాలయాల చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, కపిల వాయి విజయ కుమార్ రెడ్డి, వాసిరెడ్డి రవి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ narasaraopet పట్టణంలో రాయపాడు రోడ్లో లోటస్ హీరో షోరూమ్ను ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి మన మాజీ ఎంపీ గారు, అదేవిధంగా ప్రస్తుతం ఆర్టీసీ చైర్మన్ గారు కొనగళ్ళ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, కపిల విజయకుమార్ గారు, పులిమి రామిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా హాజరవడం జరిగింది. ఇవాళ ఈ షోరూమ్ కూడా చాలా చక్కగా ఉంది చూడటానికి. అదేవిధంగా మరి ఇక్కడున్న వెహికల్స్ కూడా అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా మరి హీరో వెహికల్స్ వాడండి, ప్రమాదాల బారి నుండి తప్పించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాము. ఎందుకంటే హీరో మోటార్ వెహికల్స్ కూడా అందరూ షాక్ అబ్జర్వర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, ఫ్రంట్ బ్రేక్ వెనక బ్రేక్ అన్నీ బాగుంటాయి కాబట్టి హీరో వెహికల్స్ని వాడటం అనేది చాలా మంచిది. మరి ప్రమాదాలను తప్పించుకోవాలంటే మనం అందరం కూడా హీరో వెహికల్స్నే వాడాలని చెప్పి తెలియజేస్తున్నాం.
Hero Honda showroom Lotus brand తోటి, హీరో హోండా అంటే మంచి పాపులర్ ఉన్నటువంటి బ్రాండ్. narasaraopet జిల్లా హెడ్ క్వార్టర్ అయింది. palanadu జిల్లాకి హెడ్ క్వార్టర్. హెడ్ క్వార్టర్లో హీరో హోండా షోరూమ్ చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది, మంచి సేల్స్ ఉండేటువంటి సెంటర్. palanadu ప్రాంతానికి తలమానికం palanadu జిల్లా narasaraopet. కాబట్టి ఈ షోరూమ్ దినదినాభివృద్ధి చెందాలి. ఎందుకంటే ఇటీవలే హైకోర్టు కూడా హెల్మెట్ల వాడకం ముందు ఉన్నటువంటి వాళ్ళకి ఉండాలి, వెనకున్నటువంటి వాళ్ళకి కూడా ఉండాలనేటువంటి ఆదేశాలు త్వరలో రాబోతా ఉన్నాయి. ద్విచక్ర వాహనాలు వాడేటి సంఖ్య పెరుగుతూ ఉంది, ఫోర్ వీలర్స్ వాడేటి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి మా జితిన్ సాయి ఆధ్వర్యంలో ఈ యొక్క షోరూమ్ దినదినాభివృద్ధి చెంది ఇంకా అనేక బ్రాంచీలు మా రామారావు గారి కుమారుడు ఇంకా ఏర్పాటు చేయాలని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.